Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. డబుల్స్ లో హై డెన్సిటీ పద్ధతిలో నేను అరటి సాగు చేస్తూ వస్తున్నా. ఒకానొక టైంలో నా పంట పోయిందని అనుకున్నాను. కానీ నేను అనుకున్న దానికి భిన్నంగా 10 బంచుల కంటే ఎక్కువగా ఉండేలా ప్రతి గెల వచ్చేది. ఇంకా మార్కెట్లో నా అరటి గెలలకంటూ ఒక ప్రత్యేకమైన డిమాండ్ ఉండేది. నేను వేసే ప్రతి పంటలో మహతి ఎకోటెక్ వారి నానో గోల్డ్ ని మస్ట్ అండ్ should గా స్ప్రే చేస్తూ ఉంటాను అని చెప్పుకొస్తున్నారు రైతు. ఇంకా దాంతో పాటు కప్ప ధరణి శుద్ధి నానో గోల్డ్ మీద తన అభిప్రాయాన్ని తెలపడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ వివరాలంటే చూద్దాం.
నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తినండి. ప్రజెంట్ నేను మన అరటి తోటకి కాయ క్వాలిటీ మరియు గ్రోతింగ్ అనేది స్పీడ్గా ఉండి కాయ కటింగ్ త్వరగా రావడానికి వాళ్ళైతే మనమైతే స్ప్రేయింగ్ చేస్తున్నాము. ఇందుకు గాను మనమైతే బోరాన్ 20% ఉన్నటువంటి ప్రోడక్ట్ని అయితే తీసుకున్నాము. దీంతో పాటుగా సూక్ష్మ పోషకాలు ఉన్నటువంటి నానో గోల్డ్ అనే ప్రోడక్ట్ని మనము ఒక డ్రమ్ముకి 100 ml చొప్పున అయితే మిక్స్ చేసుకుని అయితే స్ప్రే చేస్తున్నాము. ఈ నానో గోల్డ్ అనే ప్రోడక్ట్లో మనకు కాయ యొక్క గ్రోత్కి అవసరమైనటువంటి 15 రకాల పోషకాలతో పాటుగా మనకు కాయ షైనింగ్కి రావడానికి ఉపయోగపడేటటువంటి పోషకాలు కూడా ఇందులో అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. మరి నానో గోల్డ్ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్లో ఉన్నటువంటి పోషకాల లిస్ట్ అనేది ఇప్పుడు మీకు వీడియో పైన అయితే డిస్ప్లే చేయడం జరిగింది. నేను వేసే ప్రతి పంటలోనైతే ఈ నానో గోల్డ్ ప్రోడక్ట్ అనేది తప్పనిసరి అండి. ప్రోడక్ట్ యొక్క రిజల్ట్ అనేది బాగున్నప్పుడే మనమైతే 10 మంది రైతులకి చెప్తాము. ఇప్పుడు మీకు కంటికి చూపించడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనకు ఈల్డింగ్ అనేది ఎలా వచ్చిందని చెప్పి నాకు కాయ త్వరగా హార్వెస్ట్ అవ్వడానికి ఇవాళ అయితే కాయల పైన అయితే ఈ ప్రోడక్ట్ని అయితే మనమైతే స్ప్రేయింగ్ చేస్తున్నాము. కాయతో పాటుగా ఈ అరటిగెల కాడను కూడా తడిపినట్టయితే మనం ఇచ్చినటువంటి న్యూట్రిషన్ని ఈ అరటిగెల అనేది స్పీడ్గా తీసుకునేదానికైతే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ముఖ్యంగా ఈ నానో గోల్డ్ మరియు బోరాన్ని మిక్స్ చేసి మనం స్ప్రే చేయడం ద్వారా కాయ యొక్క తోలు అనేది మనకు కొద్దిగా మందపాటిగా వచ్చి సింపుల్గా కాయ టైట్ అయినప్పుడు బ్రేకింగ్ లేకుండా కాయ మంచి వెయిట్ వచ్చే వరకు కాయ అయితే బీర్ చేయగలుగుతుంది. కాయ తోలు పగలకుండా అలానే కాయ మనకు ప్రిజర్వేషన్ టైం ఎక్కువ ఉంటుందన్నమాట, నిలువ కాలం ఎక్కువ ఉంటుంది. అలానే కాయ షైనింగ్ అనేది బాగుంటుంది. దీంతో పాటుగా కాయ గ్రోత్ అనేది మనకు కొద్దిగా 10 రోజుల వరకు ముందుకైతే వస్తుంది. తద్వారా మనకేంటంటే మార్కెట్లో ప్రైస్ డౌన్ అవ్వకముందే, అంటే వినాయక చవితికి మనకు కాయ హార్వెస్ట్ అవ్వాలని చెప్పే ఉద్దేశంతో మనమైతే ఇవాళ ఈ నానో గోల్డ్ అనే ప్రోడక్ట్ని అయితే స్ప్రే చేస్తున్నాము. మరి హై డెన్సిటీ పద్ధతిలో నాటినటువంటి ఈ అరటి తోట మనకు ఒక 2 నెలల గ్రోతింగ్ అనేది ఆగిపోయిందండి. వర్షాకాలంలో నీరు అనేది పొలంలో నిలబడి అటువంటి ఈ ఫీల్డ్లో ఇటువంటి దిగుబడి తీసుకునే దానికి ఈ ధరణి శుద్ధి మరియు నానో గోల్డ్ అనే ప్రోడక్ట్లో మనమైతే ఎవ్రీ మంత్లో 2 ట్రిప్స్ అయితే యూజ్ చేస్తుండే వాళ్ళము. కంప్లీట్గా ఫెయిల్ అయిపోయింది అనుకున్న ఈ తోటలో ఈల్డ్ అనేది ఇప్పుడు మీ కళ్ళతో మీరే చూస్తున్నారు కదండి. అందులో మనం డబుల్స్ పద్ధతిలో హై డెన్సిటీ విధానంగా అయితే వేసాము. అరటి గెలలు అనేది మనకు 10 బంచుల కంటే ఎక్కువగానే మనకైతే ప్రతి గెల అయితే ఎన్నుపోవడం జరిగింది. ఎక్కడో ఒక గెల అనేది 8-9 బంచులు అయితే వచ్చాయండి. మ్యాక్సిమం అంతా మనకు 10 బంచుల పైనే వచ్చింది. మరి ఈ నానో గోల్డ్తో పాటుగా మనం బోరాన్ అనేది అదనంగా అయితే యాడ్ చేసి పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందని చెప్పి ఉద్దేశంతో అయితే స్ప్రే చేస్తున్నాము. దీని ద్వారా కాయ నిల్వ సామర్థ్యము మనకైతే పెరుగుతుంది. నానో గోల్డ్లో ఉన్నటువంటి 15 రకాల పోషకాల వల్ల కాయ యొక్క గ్రోతింగ్ అనేది, షైనింగ్ అనేది ఇంప్రూవ్ అయ్యి మనకు మార్కెట్లో మన కాయకంటూ ఒక ప్రత్యేకమైన డిమాండ్ అనేది ఉంటుంది. లో క్వాలిటీ ఉన్నప్పుడు వ్యాపారస్తులు తక్కువ ధరలో మన పంటని కొనుగోలు చేయాలని చూస్తారు. మన ప్రోడక్ట్ క్వాలిటీగా ఉన్నప్పుడు ఒక రూపాయి ఎక్కువైనా పెట్టి మన దగ్గర అయితే పర్చేజ్ చేసిన ఛాన్సెస్ ఉంటాయి. ఈ నానో గోల్డ్ని నేను లిక్విడ్గా మనము డ్రిప్కి ఇచ్చాము, స్ప్రేయింగ్కి చేస్తున్నాము. రిజల్ట్ అనేది ఎలా ఉందో మీరు కూడా మీ కళ్ళతోనే చూడొచ్చు. కాయని మనం స్పీడప్ చేయడానికి ఈ నానో గోల్డ్ అనే ప్రోడక్ట్ని మనకు నమ్మకం కాబట్టి, రిజల్ట్ బాగుంటుందని మనకు ధైర్యం కాబట్టి సో ఈ ప్రోడక్ట్ని అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను.
మీరే విన్నారు కదండి రైతు మాటల్లోని డబుల్స్ లో హై డెన్సిటీ పద్ధతిలో అరటి సాగు చేస్తూ అద్భుతాలే సాధిస్తున్నారు. ఇంకా మీ పంట ఏ దశలో ఉన్నా సరే, ఒకవేళ పోతుందేమో అన్న భయంలో ఉన్నా సరే, మీరు తప్పనిసరిగా వాడాల్సింది మహతి ఎకోటెక్ వారి ప్రొడక్ట్సే. ఇంకా మీ పంటల్లో అనువైన ఎరువులేంటి, వాడాల్సిన మందులేంటి అన్న సందేహాలు ఉన్నట్లయితే కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మా అగ్రికల్చర్ కన్సల్టెంట్ గారు మీకు కావాల్సిన ఎరువులేంటి, మీరు వాడాల్సిన మందులేంటి, మీ పంటల్లో అధిక దిగుబడులు సాధించాలంటే ఎలాంటి మార్గాలు ఫాలో అవ్వాలి అనేది చెప్తారు. ఇలానే రైతులకు ఎంతగానో ఉపయోగకరమైన కంటెంట్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. మీరు చేయవలసిందల్లా వెళ్ళి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వీడియోస్ మీకు ముందుగా అందుబాటులోకి ఉండాలి అంటే వెంటనే వెళ్ళి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ధన్యవాదాలు.